ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త రాజన్ నంబూద్రి గురువుగారు ఉన్నారు. మనకి మామూలుగా ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు ఆ, కొబ్బరికాయ కొట్టడం అనేది మనకి ఆచారం. ఖచ్చితంగా పూజ చేసుకుంటే కొబ్బరికాయ కొడతాం కదా! కానీ అప్పుడప్పుడు ఆ కొబ్బరికాయ కుళ్ళిపోవటం లాంటిది జరుగుతూ ఉంటుంది. అప్పుడు అమ్మో! ఏదో అనర్థం జరుగుతుంది, మనకేదైనా నష్టం జరుగుతుందా? దేవుడికి మన మీద కోపం వచ్చిందా? బాబోయ్! ఏమవుతుందో అని చాలా భయపడుతూ ఉంటారు కొంతమంది. అయ్యయ్యో! ఏంటిలా జరిగింది అని ఇంకొంతమందేమో మనస్తాపం చెందుతూ ఉంటారు. అసలు కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏమీ కాదు మంచిదని ఇంకొంతమంది చెబుతూ ఉంటారు కదా! అసలు ఏది నిజం? మనం ఏం నమ్మాలి? ఈ విషయం గురించి గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, రహస్యతంత్రంలో మాకు తెలియని ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. అలా ఈ కొబ్బరికాయ కుళ్ళిపోవటం అనేది అసలు మ్, చాలా మందిని బాధ పెట్టేది, ఇంకొంతమందిని భయపెట్టే విషయం.
అవునమ్మా,
ఎందుకు అలా గురువుగారు? మనం అసలు కొబ్బరికాయ మనం పూజ చేసి కొబ్బరికాయ కుట్టి కొట్టినప్పుడు అది కుళ్ళిపోతే మనం ఎలా ఆలోచించాలి? దేవుడికి మన మీద కోపం వచ్చింది అనుకోవాలా? మన పూజలో లోపం జరిగింది అనుకోవాలా?
తప్పకుండా అమ్మా, మీ సందేహాన్ని తప్పకుండా తీరుస్తాను. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. వాస్తవానికి మనకు ఉన్న వంటి అన్ని ఫలాలకైనా ప్రాముఖ్యంగా కొబ్బరికాయకి ప్రాముఖ్యత ఇస్తాం.
హ్మ్.
ఎందుకు అప్పుడే దాంట్లో ఒక అద్భుతమైన ఒక శక్తి ఉంటుందట. ఎప్పుడు ఎటువంటి శక్తి ఉంటుందంటే కర్మానికి, శరీరానికి, మనిషికి కొబ్బరికాయకి అనుసంధానంగా ఉంటుంది. దాంట్లో పైభాగంలో ఉన్నవంటి ఒక కొబ్బరికాయ వచ్చేసి మన దేహానికి సమర్పించిన వంటి ఒక ఆకృతి.
హ్మ్.
ఎప్పుడైతే కూడా పైన బూరు తీసేస్తామో అది తల వెంట్రుకలు తీసినట్టుగా ఒక భావన.
హుహు.
దాంట్లో తల వెంట్రుక తీసిన తర్వాత ఎప్పుడైతే కూడా తలపైన ఉన్నవంటి జ్ఞానము ఉంటుందో అది మూడో కన్ను అంటారు.
హ్మ్.
ఆ మూడో కన్నుని తీసిన తర్వాతనే మనలో చేసుకున్నామంటే కర్మ అనేది ఒకటి ఏదైతే ఉందో అది నీళ్ళ రూపంగా బయట తీస్తాం.
హ్మ్.
అది కొన్ని స్వామివారి కార్యంలో ఉపయోగిస్తాము. ఇక్కడ దేవి దేవతల ఆరాల్లో కావచ్చు, మన ఇంట్లో వ్రతాలు కావచ్చు, నోములకు కావచ్చు, ఏదైనా కూడాను మనము మామిడి పండు తీసుకొచ్చి కొట్టలేము, మరి నిమ్మకాయ తీసుకొచ్చి కొట్టలేము.
అవును. <chuckles> అవును.
మరి కొన్ని కాయలు ఉన్నాయి, బూడిద గుమ్మడికాయ కొట్టవచ్చు, తీపి గుమ్మడికాయ కొట్టవచ్చు. ఏమండి, ఇటువంటి కాయలు ఏంటంటే బలికి సంబంధించిన వంటివి, దోషాలకి అది అతీతమైన వంటి శక్తులకు పనిచేసే వంటి ఒక యోగం ఉంటుంది. ఈ కొబ్బరికాయ ఏంటంటే నరునికు మించిన వంటి ఒక శక్తి ఉంటుంది. అంటే ఒక నరుణ్ణి ఇచ్చిన వంటి బలి, అంటే ఆ ఒక ఫలితం ఉంటుంది ఉంటుంది. అయితే వీళ్ళంతా రోజంతా ఉపవాసాలు ఉండి నోములు నోచుకొని వ్రతాలు ఆచరించి చివరిగా స్వామివారికి నివేదన పెట్టుకున్నప్పుడు కానీ, నైవేద్యం పెట్టుకున్నప్పుడు కానీ, కర్పూరార్చన సమర్పించుకునే తర్వాత కొబ్బరికాయ కొట్టేటప్పుడు కుళ్ళిపోయింది, మొత్తం విచ్చలవిడిగా ఒక బ్యాడ్ స్మెల్గా బయటపడిందంటే దాంట్లో వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు.
అంతే కదా గురువుగారు,
నేను చేసిన వ్రతం భంగం అయిపోయిందా, నేను చేసుకున్నటువంటి పూజ వృద్ధమైపోయిందా, నాకు స్వామివారి పైన ఇదే ఇచ్చినప్పుడే అంటారు.
వృధా అయిపోయింది.
కానీ నూటికి నూరు పర్సెంట్ అటువంటిది ఏమీ కాదు. కొబ్బరికాయ ఎప్పుడైతే కూడా నువ్వు కుళ్ళిపోతుందో అది ఇంటికి శుభప్రదమైనటువంటి యోగం. ఎందుకు அப்படிనే కొబ్బరికాయ అన్ని కొబ్బరికాయలు మంచిగానే పలుగుతాయి. వందలో ఒక కొబ్బరికాయ కులుతుంది, అది అదృష్టవంతులకే కులుతుంది.
అలా ఎలా తీసుకోమంటారు అదృష్టంగా?
ఎందుకు அப்படிనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని వందల మంది వస్తారు. ఏమ్మా, ఆ వందల మంది వచ్చినప్పుడు అబ్బా ఎంత బాగా ఇల్లు కట్టుకున్నారు, అబ్బా ఎంత మంచిగా నోము నోచుకున్నారు, ఎంత చక్కగా చీర కట్టుకున్నారు, ఎంత చక్కమైనటువంటి పిల్లలు ఉన్నారు.
అవునవును.
వాళ్ళు మానసికంగా బయట చెప్పకపోయినప్పటికీ, అంటే నోరు ఇప్పకుండా కూడా వారు అనుకుని ఉన్నవంటి ఒక నేత్రాలు అక్కడ చూపిస్తుంటుంది.
మనసులో అనుకుంటారు.
కొబ్బరికాయ దాన్ని అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళ ఏంటి ఎలా అంటే పూజలో మనం పెట్టినటువంటి ఫలాలన్నీ కూడాను భగవంతుని దగ్గరికి పెడుతుంది. ఆ భగవంతుడు ఏం చేస్తాడంటే ఈ ఏడుపు ఈ రకంగా పోవాలి అని వారు డిసైడ్ చేస్తారు. అది వీరు డిసైడ్ ఎప్పుడైనా కూడా మనం కొబ్బరికాయ లోపలికి వెళ్ళి చూడలేము, అది మంచిగా ఉందా చెడు ఉందా.
అవును.
ఒక పది కొబ్బరికాయలు తెచ్చుకుంటాం, వంద కొబ్బరికాయలు తెచ్చుకుంటాం. ఏమ్మా, ఈ సమయంలో ఏంటంటే అటువంటి ఏమైనా ప్రమాదకరమైన వంటి దోషం కలిగినప్పుడు ఈ కొబ్బరికాయ పలుగుతే ఆ దోషం నివర్తనం అయిపోతుంది, ఆ ఏడుపు అన్నది పోతుంది. నిరాశ పడకూడదు, నిర్ ఇది చేయకూడదు. ఒకవేళ అలా జరిగిందంటే ఇంకో కాయ తీసి కొట్టుకోండి, కంగారు పడే విషయం ఏం లేదు. కానీ కొబ్బరికాయ కొలుతేనే అదృష్టం.
మహా అదృష్టం. అక్కడికి వాళ్ళ ఏడుపు పోయిందన్నట్టు, అక్కడ వాళ్ళకి దిష్టి పోయిందన్నట్టు. ఆ రకమైనటువంటి ఒక భావనతో, ఆ ఒక ఫీలింగ్స్తో మీరు తీసుకుంటే మంచి శుభ ఫలితం లభిస్తుంది. దానికి ఎటువంటి కూడాను బాధపడే విషయం లేదు. ఇంకొకటి, కొంతమంది మరి ఆ నీళ్లు ఏం చేయాలి?
అవును గురువుగారు,
కుళ్ళిపోయినటువంటి నీళ్ళు అయితే మనం తాగలేము,
మనం తాగలేము, దేవుడికి పెట్టలేము కదా,
పెట్టలేము. అదేం చేయాలంటే ఒక శుభ్రమైనటువంటి వేరే ఒక పాత్రలో వేసి పక్కకు పెట్టేసేయండి.
హ్మ్.
ఏమ్మా, ఆ పెట్టిన తర్వాత మీరు ఆ ఇతర వేరే కొబ్బరికాయలు కొట్టేసి ఆ నీళ్ళుని నైవేద్యంగా పెట్టి ఆ కొబ్బరికాయని అక్కడ పెట్టండి. పూజ అంతా అయినంత అయిన తర్వాత సున్నాము, ఆకులు వేసే సున్నం ఉంటుంది కదమ్మా, తర్వాత పసుపు ఒక రాగి పాత్రలో వేసుకొని కలుపుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలుపుకొని ఏదైతే కూడాను కులిపోయినటువంటి కొబ్బరికాయ ఉందో ఆ పాత్రలో పెట్టి రెండు తమలపాకు పెట్టి దీపార్థన చేయాలి. దీపార్థన అంటే కర్పూరం, ముద్ద కర్పూరం ఉంటుంది కదా నాన్న, ఆ ముద్ద కర్పూరం పెట్టేసి ఆ ఇల్లంతా కూడా చూపించాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఎటువంటి నరఘోష ఉన్నా, ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా, ఎటువంటి ప్రేతాత్మ ఆవించి పీడిస్తున్న ఇల్లైనప్పటికీ కూడా తక్షణమే తొలగిపోయేవంటి శక్తి ఆ ఒక్క దానికి ఉంటుంది. చివరిన లాస్ట్లో నైట్ స్లీపింగ్ చేసే టైంలో అప్పుడు అవన్నీ వేసి ఒక కవర్లో వేసేయండి.
హ్మ్.
ఆ కవర్ని ఏం చేస్తారు, మూడు తొవ్వలో ఆ తొవ్వలో ఈ తొవ్వలో వేయకూడదు.
హ్మ్.
చక్కగా చెరువులో వేసేయండి శుభ్రంగా, లేదంటే చెట్ల పొదల్లో వేసేయండి.
హ్మ్. హ్మ్.
ఏదైనా సక జీవరాశులు తింటాయి, ఏదో రకంగా ఇది అయిపోతుంది. ఇతర మానవులకు ఇబ్బంది కలగకుండా చేసుకోవాలి మనం.
హ్మ్.
సో ఈ రకంగా చేయటం వల్ల ఇంట్లో ధనము, ధాన్యము, ఐశ్వర్యము, ధైర్యము, ఆరోగ్యము, అన్నిటికీ మించింది ఆరోగ్యం. ఆరోగ్య భాగ్యం కలగాలంటే ఈ యొక్క తప్పకుండా ఈ యొక్క ఆచరించండి. కొబ్బరికాయ కుళ్ళిపోవటం వల్ల బాధపడే విషయం ఏం లేదు. అంటారు, అయ్యో మీ ఏం సరిగ్గా చేయలేదు మనకి ఇట్లా కుళ్ళిపోయింది அப்படின்னு చెప్తుంటారు, కానీ బాధపడవద్దు.
అవును. దేవుడే మన మన చుట్టూ ఉన్న నెగటివిటీని పంపించేసాడు ఆ కొబ్బరికాయ ద్వారా అని అనుకోండి.
అంతే అంతే.
గురుగారు, చాలా మందికి మీరు చెప్పిన దాని ద్వారా ఒక మంచి ఆన్సర్ దొరుకుంటుంది. నెక్స్ట్ టైం ఒకవేళ అలా జరిగినా ఆహ్, బాధపడకుండా పూజ చేసుకుంటారు అని కోరుకుంటూ ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.